Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక టాపిక్ మాట్లాడుకుందామండి. ఎందుకంటే నేను ఇలా టాపిక్ మాట్లాడే వీడియోలు నచ్చుతున్నాయని అందరూ అంటున్నారు. అందుకే నేను కూడా ఇలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నచ్చకపోతే కామెంట్స్లో తెలియజేయండి. ప్రస్తుతానికైతే మీరు చెప్పే టాపిక్స్ బాగున్నాయి అని చెప్పని అంటున్నారని నేను చెప్తున్నానండి. ఈరోజు ఏం లేదండి, పెద్దవాళ్ళు చెప్తే మనం ఎలా వినేవాళ్ళం, వాళ్ళు చెప్పినవి మనం ఎంత ఆదర్శంగా తీసుకునేవాళ్ళం అనేది నాకు అనిపిస్తుందండి. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు? పూర్వం మనం అండి మన తల్లిదండ్రులు చూస్తూ పెరిగాం. మన తల్లిదండ్రులనే కాదండి, మన అమ్మమ్మని నాయనమ్మని వాళ్ళని చూస్తూ కూడా పెరిగాం. వాళ్ళు చెప్పే మాటలు వినేవాళ్ళం, వాళ్ళు చెప్పే కథలు కూడా మన మనసుకు పట్టించుకునేవాళ్ళం. తల్లిదండ్రుల మాట విన్నారు అని అంటే రాముల వారి కథలు, తర్వాత శివాజీ ఇలాంటి కథలన్నీ మనం విన్నామండి. నాకైతే మా అమ్మగారే చెప్పేవారండి ఇలాంటివన్నీ కూడా. అలాగే సినిమాలు కూడా అండి, మా అమ్మగారు భక్త ప్రహ్లాద, తర్వాత భక్త మార్కండేయ ఇలాంటి సినిమాలు చూపించేవారనమాట తీసుకెళ్ళి. మా నాన్నగారు కూడా అండి పురాణాలకు సంబంధించి, అంటే ఎన్టీఆర్ తీసిన సినిమాలే అనుకోండి, ఇప్పుడు అవన్నీ నిజం కాదంటున్నారు, కానీ నేనైతే అవి చూస్తూనే పెరిగానండి. మాయాబజార్ అని, శ్రీకృష్ణ తులాభారం అని, శ్రీకృష్ణ అవతారం అని, ఇలా అనమాట, శ్రీకృష్ణార్జున యుద్ధం అని, ఇలాంటివన్నీ అండి. రామాయణానికి సంబంధించి లవకుశ, ఇప్పటికి కూడా లవకుశ సినిమా వస్తే నేను చూస్తూనే ఉంటానండి. ఎంత చూసినా ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అలాగే అండి ఆ కథలే ఆకళింపు చేసుకుని పెరిగాను అనమాట నేను. అలాగే నాతో పాటు పెరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా తరం వాళ్ళు. పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే వినేవాళ్ళం అండి. మా అమ్మగారండి రోడ్డు మీదకి వెళ్తే తల వంచుకుని నడవమనేవారు. తలెత్తి మామూలుగా ఇలా తిరగకూడదు, కొంచెం ఒళ్ళు విరుచుకున్నట్టు ఉండకూడదు అలా అనేవారండి. అలాగే కొంచెం ఒందిగ్గా నడవటం అలా అలవాటయింది. నడక, మన మాట, మన నడత అన్నీ పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్నవేనండి. కానీ ఇప్పుడు మన పిల్లలకి మనం ఏం నేర్పుతున్నామో చెప్పండి. మన పిల్లలు ఏమన్నా మన మాట వింటున్నారా? ఎందుకు అంటే మన టైంలో టెక్నాలజీ లేదండి. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ తీస్తే గూగుల్ మాత అన్నీ చెప్తుంది. మనం చిన్నప్పుడు ఎక్కాలు ఎంత కష్టపడి నేర్చుకున్నామండి. ఇప్పుడు వీళ్ళు క్యాలిక్యులేటర్ పెట్టి చేసేస్తున్నారు. అవునా కాదా చెప్పండి? ఎంత కష్టపడి నేర్చుకున్నాం ఎక్కాలు. ఇప్పుడు పిల్లలు మనం ఏ లెక్క అడిగినా, మనం ఎక్కాలంటే నిద్రలో లేపి అడిగినా చెప్పేదాన్ని నేనైతే. మా నాన్నగారు అలా అడిగేవారు. అలా అండి ఇప్పుడు పిల్లల్ని ఏదైనా ఒక లెక్క అడగండి, టకటకా ఫోన్ తీసి టకటకా నొక్కేస్తున్నారు. వాళ్ళు ఎక్కాలు నేర్చుకున్నా కూడా మర్చిపోయి ఇది ఇందులో తెలిసిపోతుంది కదా, ఈజీ మెథడ్ మన చేతిలోకి వచ్చేసరికి అలా ప్రవర్తిస్తున్నారు. అలాగే ఏదైనా మాట చెప్పామనుకోండి, ఏం చెప్తావమ్మా మా తెలుసులే, నాన్న కాలేజీకి టైంకెళ్ళాలి, లేదు మంచి డ్రెస్సింగ్‌తో వెళ్ళాలి, లేదు టక్ చేసుకు వెళ్ళాలి. మాకు తెలుసులేమ్మా నువ్వు చెప్పేదేంటి? మాకు తెలుసు. ఇట్లా తయారవుతున్నారు. అదే మనమండి ఇంటి దగ్గర కళ్ళు ఎర్ర చేస్తే, మా అమ్మగారు కళ్ళు ఎర్ర చేస్తే కూడా నేను జడిసేదాన్నండి. ఎందుకంటే అసలు అలా ప్రవర్తన ఇలా ఉండాలి. రోడ్డు మీదకెళ్తే ఇలా నడవాలి, చెంగు కప్పుకుని వెళ్ళాలి. అలా చెప్పేవారండి మా అమ్మగారు. చెంగు దోపుకునేవాళ్ళం, కప్పుకోవడం కాదండి. ఇప్పుడు ఈ పౌండ్ చెంగుని ఇలా తీసి నడుంకి దోపుకుని వెళ్ళేవాళ్ళమండి. అప్పట్లో ఈ స్టెప్స్ కూడా అలవాట్లేదు. అలా వెళ్ళేవాళ్ళం. మా అమ్మగారు అలాగే తయారు చేశారండి. మేము కాలేజీకి కూడా అలాగే వెళ్ళేవాళ్ళం. నేను మా ఫ్రెండ్ పద్మ అండి. ఇద్దరం అయితే ఈ చెంగు దోపుకునే వెళ్ళేవాళ్ళం ఎప్పుడు కాలేజీకి. అలా అనమాట. అలా అలవాటయ్యి అలా పెరిగిన మనం ఈరోజు పిల్లలకి ఎందుకు నేర్పలేకపోతున్నాం నాకు అర్థం కావట్లేదండి. అలాగే పెద్దవాళ్ళని దగ్గరుంచుకోవడం కూడా మానేశారండి పిల్లలు. మనం అప్పుడు పెద్దవాళ్ళ దగ్గరుండి వాళ్ళ దగ్గర పెరిగాం కదా! ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేసిన తర్వాత, కంబైన్డ్ ఫ్యామిలీలు పోయిన తర్వాత పెద్దవాళ్ళు అనే మాటనే మర్చిపోతున్నారు. అసలు పెద్దల మాట చద్దన్నం మూట అనేవారండి ఇదివరకు. అది అందరికీ తెలుసు కదా! పెద్దవాళ్ళ మాట వింటే మనకి ఎన్నో విధాల వాళ్ళు జీవిత అనుభవాలతో మనకి చెప్తారండి. అదైతే మాత్రం వాస్తవం. 60 ఏళ్ళు, 70 ఏళ్ళు పెద్దవాళ్ళు మన ఇళ్లలో ఉండేవారు. వాళ్ళు చెప్పేవారండి మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలని. అసలండి చిన్న వంట చేయాలంటే ఇప్పుడు మనం ఏం చేసేవాళ్ళమండి, మన అమ్మ ఎలా చేసేదో, లేదు మన అత్తగారు ఎలా. నేనండి పెళ్ళికి నాకు వంట రాదు. చెప్తే నవ్వుతారేమో మీరందరూ. నా పెళ్ళయ్యేటప్పటికంటే అన్నం వండడం కూడా నాకు సరిగ్గా రాదు. అంటే కొంచెం గారాబంగా పెరిగాలండి. అందుకని చెప్పని పెద్దగా వంట రాదు. పై పనులన్నీ చేసేదాన్ని. కానీ ఆ వంట దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు. ఆ పెళ్ళైన తర్వాత మా అత్తగారు నేర్పించారండి. నేను పెళ్ళైనాకే నేర్చుకున్నాను. ఇప్పుడు నేనేం చెప్తున్నాను, అటు మా అమ్మ గురించి చెప్తున్నాను, ఇటు మా అత్తగారు అంటున్నాను. అలా పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్నాం. ఇప్పుడు పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారో చెప్పండి? ఎలా నేర్చుకుంటున్నారంటే ఫోన్ చూసి, యూట్యూబ్‌లో చూసి వంటలు చేస్తున్నారండి. దాదాపుగా చాలామంది అలాగే చేస్తున్నారు. కాదంటారా? మనం ఏదైనా చెప్పామనుకోండి, అమ్మ ఈ కూర ఇలా వేయ, ఊరుకో అమ్మ యూట్యూబ్‌లో కొడితే అన్నీ వచ్చేస్తున్నాయి, మేము చేసేస్తాం. కానీ అది టేస్ట్ ఉంటుందా లేదా, ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి అనవసరం. వంట అయితే చేసి అక్కడ పెట్టేస్తున్నారు. పూర్వం అండి వంట చేస్తే చేతి తీరు అనేవారు. పెద్దవాళ్ళ చేత్తో వాళ్ళ చేతి తీరు అనేవారు. అంటే చెయ్యి ఏం వంటలో ముంచుతారు లేకపోతే కూరలో ఇలా కలుపుతారని ఏం కాదండి, గరిటె పెట్టే కలిపేవారు. అయినా చేతి తీరు అనేవారండి. వాళ్ళ చేత్తో ఏదైనా చేస్తే చాలా రుచిగా ఉంటుంది అని అనమాట. ఆ పదం వాడేవారు. అలా అండి పెద్దవాళ్ళు ఏది చెప్పినా సరే వేదం అండి మనకి. ఎందుకంటే అనుభవంతో చెప్పేవన్నమాట. ఇప్పుడు పిల్లలైతే అలా వినట్లేదు. మనం అలా విన్నాం కాబట్టి ఈరోజు మనం ఇలా ఉన్నామని నాకు అనిపిస్తుందండి. నేను మా ఫ్రెండ్స్ కూర్చుంటే అలాగే అనుకుంటాం, ఆ రోజున విన్నాం కాబట్టి మనం ఇలా తీరుగా చేసుకున్నాం. ఇప్పుడు ఒక మాట ఏదైనా అత్తవారింట్లో ఏదైనా వచ్చినా, ఎవరితో అన్నా సమస్య వచ్చినా సర్దుకుపోవడం మనకు అలవాటు చేశారండి పెద్దవాళ్ళు. ఎందుకంటే అండి మా నాన్నగారు చెప్పారు ఏమనంటే, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పకూడదు, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పకూడదు. అక్కడ తీసుకొచ్చి ఇక్కడ చెప్పి రాద్ధాంతం చేయటం లేదు, అక్కడ గొడవలు, అక్కడ సమస్యలన్నీ మాకు చెప్పడం కరెక్ట్ కాదమ్మా అనేవారు. అలాగే అత్తవారింటి నుంచి పుట్టింటికి వస్తే అండి, వాళ్ళు ఏ టైం పెట్టారో ఆ టైంకి వెళ్ళిపోవాలనేవారండి. అంటే ఒక వారం రోజుల్లో వచ్చేయమని మా వారు మా అత్తగారు చెప్పారనుకోండి, ఆ టైంకి వెళ్ళిపోవాలనేవారు. ఎందుకంటే అలా వెళ్ళిపోతే మళ్ళీ పంపిస్తారు అని. అలా అండి, అలా చెప్పేవారండి. అయితే అలాగే మా నాన్నగారు అలాగే పంపించేసేవారండి. మా అమ్మగారు కూడా గొడవపడి అయితే పుట్టింటికి రాకూడదు అని చెప్పేవారు. ఇలాంటివన్నీ విని పెరిగిన మనం మన పిల్లల్ని పెంచుకోలేకపోతున్నామండి. నాకు అదే కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారంటే చిన్న మాట తేడా వస్తే విడిపోయేదాకా తెచ్చుకుంటున్నారు, మాట పంతానికి అనమాట. కానీ మనం అలా చేయలేదు కదా, ఏదో సర్దుకుపోయాం, ఏవో పడ్డాలండి. అంత మాత్రాన నేను కూడా ఉత్తమంగా ఉన్నాను, చాలా మంచిగా అందరితో ఉన్నానని నేను చెప్పను. నేను కూడా చిన్న చిన్న తప్పులు చేశాను, పెద్ద పెద్దవి చేసి ఉండొచ్చు. అలా అండి. మంచి చెడు రెండు ఉంటాయండి. కాకపోతే ఏదైనా సరే పెద్దవాళ్ళ మాట వింటే మన జీవితాలు బాగుంటాయి. ఈ రోజుల్లో పిల్లలు అది నేర్చుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇదంతా చెప్పడం కూడా నేను అందుకే చెప్తున్నానండి. ఏదైనా సరే పెద్దల మాట చద్దన్నం మూట అనేవారు. ఎందుకంటే అండి చద్దన్నం తింటే ఆరోగ్యం ఎంత బాగుంటుంది. ఈరోజు అందరూ యూట్యూబ్లో పెడుతున్నారు కదా వీడియోలు, ఈ టిఫిన్లు వాటికన్నా చద్దన్నం చాలా మంచిదని చెప్తున్నారు కదా. అంత విలువైందండి మన ఆరోగ్యానికి చద్దన్నం ఎంత పనిచేస్తుందో అంత పనిచేస్తుంది పెద్దవాళ్ళ మాట. అవునా కాదా చెప్పండి? అందుకే అండి పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ సలహాలు తీసుకుంటూ జీవితాన్ని ఈ రోజుల్లో పిల్లలు గడుపుకున్నారనుకోండి, వాళ్ళ లైఫ్స్ చాలా బాగుంటాయి. ఈ ఒక్క మాట విని చూడండి, అసలు పాటించి చూడండి. పెద్దవాళ్ళని ఇంట్లో పెట్టుకోండి, అమ్మా నాన్నల్ని ప్రేమగా చూడండి, అత్తామామల్ని కూడా ప్రేమగా చూడండి, వాళ్ళు చెప్పేవి వినండి, వాళ్ళ అనుభవంతో చెప్పేవి కనుక మనం తీసుకుంటే జీవితాల్లోకి చాలా బాగుంటాయండి. గూగుల్ మాటలు యూట్యూబ్లు ఏముందండి, అవి ఎవరో పెట్టినవే కదా. అందులో కొన్ని నిజాలుంటాయి, కొన్ని అబద్ధాలు ఉంటాయి, అన్నీ కరెక్ట్ కూడా కాదు. ఎంత టెక్నాలజీ వృద్ధి పొందినా జీవితాలు అయితే మారవు కదా. కాబట్టి దాన్ని బట్టి నడుచుకుంటే చాలా బాగుంటాయి జీవితాలు. ఇంతకీ ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. మొత్తం టెక్నాలజీ మీద లేకపోతే సొంత తెలివితేటల మీద ఆధారపడకుండా చక్కగా కొంచెం పెద్దవాళ్ళ సలహాలు తీసుకుని జీవితాల్ని చక్కగా సరిదిద్దుకోండి పిల్లలు. పెద్దల మాట చద్దన్నం మూట. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.